Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం బీఫార్మసీ సెకండ్ కౌన్సిలింగ్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో చాలామంది సెకండ్ కౌన్సిలింగ్ ఉంటుందా ఉండదా అని భయపడుతున్నారు. అండ్ ఉంటే ఎలా చెక్ చేసుకోవాలి, ఏ వెబ్సైట్లో చెక్ చేయాలి, పూర్తి వివరాలు మీకు చూపిస్తాను అనమాట. దానికంటే ఫర్ the first time మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది అనమాట. సో ఈ విషయంలో కనుక వెళ్ళినట్లయితే మనకి AP EAMCet BiPC వాళ్ళకి సంబంధించిన బీఫార్మసీ డీఫార్మసీకి సంబంధించి బైపీసీ స్ట్రీమింగ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ మొదటి ఫేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెల్ఫ్ రిపోర్టింగ్ చేయడానికి కాలేజీలో పద్నాలుగో తేదీ ఆఖరి తేదీగా నిర్ణయించారు. సో పద్నాలుగు కూడా అయిపోయింది. అంటే ఆల్రెడీ సెల్ఫ్ రిపోర్టింగ్ చాలామంది చేసే ఉంటారు. అండ్ కొంతమంది చేసి ఉండరు. అంటే ఎవరు చేసి ఉంటారంటే మొదటి ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చని వాళ్ళందరూ కూడా అలాట్మెంట్ అయితే సెల్ఫ్ రిపోర్టింగ్ చాలామంది చేసి ఉంటారు అనమాట. సో ఆ చేయని వాళ్ళు ఏవై ఎవరైతే ఉన్నారో ఆ కాలేజెస్లో ఉన్న ఖాళీలు అండ్ ఫిల్అప్ అవ్వని కాలేజ్ లిస్టులన్నీ కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి మనకి మ్యాక్సిమం అరౌండ్ ఒక ఎక్స్పెక్టెడ్ ఇది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అవి వచ్చినప్పుడు మీకు వెంటనే తెలియాలంటే ఇక్కడ మనకు కనబడుతుంది కదా, EAMCET slash ski S C H E dot A P A P T online dot in అని చెప్పేసి ఒక వెబ్సైట్ కనబడుతుంది. ఈ వెబ్సైట్ లింక్ ఏదైతే ఉందో దీన్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ డిస్క్రిప్షన్ నుంచి ఈ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. వెబ్సైట్లోకి వచ్చిన వెంటనే ఇక్కడ మీకు ఇక్కడ మనకి ఎలా అయితే ఇక్కడ కనబడుతుందో admissions into engineering and pharmacy courses BiPC streaming అని అక్కడ మనకి సెకండ్ ఫేజ్ అని కూడా వాళ్ళు మనకి డిస్ప్లే చేస్తారనమాట. అండ్ హైలైట్లో ఇక్కడ న్యూ అని ఎలా హైలైటింగ్ అవుతున్నాయి, అలాగే అక్కడ కొత్త డేట్స్, కొత్త రిజిస్ట్రేషన్ డేట్స్ అన్నీ హైలైట్ అవుతాయి. సో ఎందుకంటే మీకు ఇలా చెప్పేది చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. వాళ్ళు మనకి ఎక్కువ టైం ఏమి ఇవ్వరు. మ్యాక్సిమం టూ త్రీ డేస్లో ఎలా అయితే ఇప్పుడు మనకి రెండు మూడు రోజుల్లో వెబ్ ఆప్షన్ పెట్టుకోవాలి, నాలుగైదు రోజుల్లో సిటీ అలాట్స్మెంట్స్ ఇవ్వాలి, సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వాలి, ఇలా ఇచ్చారు. అదేవిధంగా అన్నీ వస్తాయన్నమాట. సో అలా వచ్చినప్పుడు మీరు తెలియాలి, వెంటనే మిస్ చేసుకోవద్దు అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, వెంటనే వీడియో అప్లోడ్ చేస్తా. ఎందుకంటే కొన్నిసార్లు నోటిఫికేషన్ రావన్నమాట. మీరు ఈ వెబ్సైట్లోనే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది మీకు సెకండ్ రౌండ్ రిలీజ్ అయిందా లేదా అనేది. అండ్ మనకి ఏ ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ కాలేజ్లో ఏ ఏ క్యాస్ట్ వాళ్ళకి సీట్ అలాట్ చేస్తారో తెలుసుకోవాలన్నా మనకి కాలేజ్ వైజ్ అలాట్మెంట్ మీద క్లిక్ చేసి మీరు ఏదో ఒక కాలేజ్, మీరు ఏ కాలేజ్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ కాలేజ్ మీద సెలెక్ట్ చేసి ఆ కోర్స్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయగానే మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది అనమాట. సో అంటే లా వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూసినట్లయితే ఈ పర్సన్కి ముప్పై నాలుగు వేల తొంభై ఎనిమిది ర్యాంక్ వచ్చింది. సో వాళ్ళ క్యాస్ట్ ఓసీ, ఫిమేల్ జెండర్లో వాళ్ళకి ఓసీ కేటగిరీలో ఇది వచ్చిందనమాట. సో అంటే ఓసీ కేటగిరీలో ముప్పై నాలుగు వేలు తొంభై ఎనిమిది ర్యాంక్ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఈ కాలేజ్ అయితే వచ్చిందనమాట. సో అంతకంటే తక్కువ ర్యాంక్ మీకుంటే ఖచ్చితంగా ఈ కాలేజ్ మీరు పెట్టుకోవచ్చు. అలాని పెట్టుకున్న ప్రతి ఒక్కరికి వచ్చిందని కాదు, ఎందుకంటే ఇది ఫస్ట్ ఫేజ్ అయిపోయింది ఆల్రెడీ. ఆ కాలేజ్లో ఉన్న వంద సీట్లు ఉన్నాయనుకోండి, వంద ఫిల్ అయిపోతే సెకండ్ రౌండ్లో కాలేజ్ ఉన్నప్పటికీ మనం వెబ్ ఆప్షన్లో ఇచ్చినప్పటికీ సీట్ రావాలని గ్యారంటీ ఏం లేదనమాట. సో అలా కొంచెం జాగ్రత్తగా చూసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మొత్తం కూడా మీకు ఇలా ఆ కాలేజ్లో మొత్తం ఇంచుమించుగా సెవెంటీ మెంబర్స్ సెలెక్ట్ కావడమే జరిగిందనమాట. సో సెవెంటీ మెంబర్స్ ర్యాంక్స్ ఇవి ఇక్కడ డిస్ప్లే చేయడమే జరిగింది. వాళ్ళు క్యాస్ట్ వైజ్లో సహా ఇచ్చారు. సో దీన్ని బట్టి మీరు చెక్ చేసుకుంటే కొంచెం బెనిఫిట్గా ఉంటుంది మీకు. సెకండ్ ఫేజ్లో కాలేజెస్ రావడానికి కొంచెం ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మీరు బైపీసీ సెకండ్ ఫేజ్కి ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఇన్ కేస్ వెబ్సైట్ రిలీజ్ అయిన వెంటనే మన ఛానల్లో వీడియో పెట్టడం జరుగుతుంది.